అందరూ ఇష్టపడే రుచికరమైన చేపల పులుసు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతారండి నేను ఎలా చేస్తాననేది. ఈ విధంగా చేసుకుంటే చేపల పులుసు చాలా టేస్టీగా వస్తుంది. దీనికి కావలసినవి చేపలు ఒక కేజీ, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, ధనియాల పొడి, మెంతిపిండి, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఉప్పు, కారం, చింతపండు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు,
ధనియాలు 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 ధనియాలు.
ఇంకా నయం, గసగసాలనలేదు.
లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ తీసుకొని గ్రైండ్ చేసుకోండి.
తిప్పి తిప్పి పిప్పి చేశా.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని చేప ముక్కలను వేసుకోండి. అందులోకి ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. దీని తర్వాత కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకొని బాగా కలుపుకోండి. నేను రెండు స్పూన్లు కారం వేసాను. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ముక్క ముక్కకి బాగా పట్టేలా కలుపుకోవాలి. వండిన తర్వాత ముక్క రుచిగా రావాలంటే ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి.
సుమారుగా ఒక యాభై గ్రాముల చింతపండు ముందుగానే నానబెట్టి ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెద్ద డేక్షా పెట్టుకోవాలి. పెద్దదే ఎందుకంటే ముక్క ముక్కకి స్పేస్ ఉండాలి కాబట్టి, ముక్క విరిగిపోకుండా ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి.
నూనె హీట్ ఎక్కిన తర్వాత ఇలా ముక్కలు ఒకటొకటిగా వేసుకోండి. ముక్కలు వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మిగిలిపోయిన మసాలా కూడా మొత్తం వేసుకోవాలి. ముఖ్యంగా ఏంటి అంటే గంటతో కలపకూడదు, ఎందుకంటే ముక్క విరిగిపోతుంది. గంటకి బదులుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి.
క్లాత్ ఏది మరి?
మొత్తం వేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కదుపుకోండి. ముందుగా నానబెట్టిన చింతపండుని తీసుకొని నీళ్లు పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఐదు నిమిషాల తర్వాత పులుసు పోసుకోండి. ఎక్కువసేపు మగ్గితే ముక్క విరిగిపోతుంది. పులుసుని ఇలా రెడీ చేసుకోండి. పులుసు పోసిన తర్వాత కూడా గంటెతో తిప్పకూడదు. పులుసు పోసిన తర్వాత హైలో పెట్టుకోవాలి. పులుసు పోసిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక పావు స్పూను మెంతిపిండి వేసుకోండి. మెంతిపిండి అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, లేకపోయినా పర్లేదు. స్టార్టింగ్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి మీ రుచికి తగ్గట్టు ఇప్పుడు పులుసులో ఉప్పు వేసుకోండి. పులుసు ఇలా చిక్కగా రావాలి. స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాల ముందు గరం మసాలా వేసుకోవాలి.
ఇలా చేస్తే రుచికరమైన గుమగుమలాడే చేపల పులుసు రెడీ. ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్స్లో చెప్పండి.